నవరాత్రుల్లో 8వ రోజు మహాగౌరి అమ్మవారిని ఎందుకు పూజిస్తారో తెలుసుకుందాం. అదేవిధంగా అసలు మహాగౌరి అమ్మవారు ఎవరో కూడా తెలుసుకుందామండి. హిందూ పురాణాల ప్రకారం మహాగౌరీదేవి 16 ఏళ్ల వయసులో చాలా అందంగా ఉండేది, సహజమైన రంగులో ఉండేది అంట. తన సొగసైన చర్మం కారణంగా తనకు మహాగౌరీదేవి అని పేరు వచ్చింది. ఈ అమ్మవారు ఎద్దుపై స్వారీ చేస్తారు. మహాగౌరీదేవికి 4 చేతులు ఉంటాయి. ఒక చేతిలో కుడివైపు త్రిశూలం ఉంటుంది, మరో చేతిలో అభయముద్ర ఉంటుంది, ఎడమ చేతిలో డమరుకం, మరో ఎడమ చేతిలో వరముద్ర ఉంటుంది. ఈ దేవికి శంఖం, చంద్రుడు, తెల్లని పువ్వులతో పోలుస్తారు. ఎందుకంటే అమ్మవారు అంత తెల్లగా ఉంటారు కాబట్టి. అయితే నవరాత్రులలో 8వ రోజున దుర్గామాత రూపం మహాగౌరి ఎందుకు పూజిస్తారంటే, హిందూ పురాణాల ప్రకారం ఈ రూపంలో అమ్మవారు మహిషాసురుడు అనే రాక్షసుని వధించారు. ఈ రోజున గుర్తు చేసుకుంటూ ప్రజలందరూ కూడా మహాగౌరి మాతను పూజిస్తారు. ఈ అమ్మవారిని పూజించిన వారికి సంపద, ఐశ్వర్యం లభిస్తాయని, అదేవిధంగా కష్టాల నుండి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. మహాగౌరి అమ్మవారి గురించి ఇంకొక కథ కూడా ఉంది. ఏంటంటే, పార్వతీదేవి తన భర్తగా శివుడిని పొందడం కోసం నారదుడు ఇచ్చిన సలహాతో తపస్సు చేయడానికి పూనుకుంది. కాబట్టి ఆమె రాజభవనాన్ని, అన్ని సౌకర్యాలను విడిచి అడవికి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించింది. ఆమె ఎండ, చలి, వర్షం, కరువు, భయంకరమైన తుఫాన్లు కూడా లెక్క చేయకుండా చాలా సంవత్సరాలు కఠిన తపస్సు కొనసాగింది. దాంతో పార్వతీ శరీరం దుమ్ము, ధూళి, నేల, ఆకులతో నిండిపోయింది. అప్పుడు ఆమె తన శరీరంపై నల్లని చర్మాన్ని ఏర్పాటు చేసుకుంది. చివరికి శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై ఆమెను వివాహం చేసుకుంటానని మాట ఇచ్చాడు. అప్పుడు అతను తన ముడివి నుంచి జుట్టు నుండి వెలువడే గంగానది పవిత్ర జలాల ద్వారా ఆమెను తడిపాడు. గంగ పవిత్రమైన జలాలు పార్వతికి అంటుకున్న మురికిని కడిగి వేయడంతో ఆమె మహిమాన్వితమైన తెల్లని రంగులోకి మారింది. ఈ విధంగా తెల్లని రంగుని సంపాదించడం ద్వారా పార్వతిని మహాగౌరి అని పిలుస్తున్నారు. ఈ విధంగా మనమైతే అమ్మవారిని మహాగౌరి అని పిలుచుకుంటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.